ఆ శాసన వ్యవస్థ తప్పు చేసింది, కార్యనిర్వాహక వ్యవస్థ బాధ్యత వహించాలి, అది కూడా తప్పు చేసింది. న్యాయ వ్యవస్థను అప్రోచ్ అయినా వీళ్ళు ఇచ్చిన తీర్పు తప్పు అయినప్పుడు నేను అప్పీల్ కోవాలి, గదే అవకాశం ఉంది నా దగ్గర. గతంలో పోయినా గతంలో కూడా టెక్నికల్ గ్రౌండ్లో కొట్టేయకూడదు, ఆర్డర్ ఆఫ్ మెరిట్లో కొట్టేయమంటే కొట్టేయమని ఆర్డర్ చేసింది సుప్రీంకోర్టు. మరి ఆ తప్పుడు జడ్జిమెంట్ ఇచ్చిన జడ్జీల మీద మన చర్యలు ఉన్నాయంటే లేవు, లేవు. మరి ఎవరు తీసుకోవాలి ఎవరి మీద చర్యలు? ఒక బాధితుడు ఒక బాధితుడు సగటు నాలాంటి పేదోడు, నాకు అన్యాయం జరిగిందని నేను కోర్టుకు మెట్లు దొక్కిన, కోర్టు కాళ్ళు పట్టుకున్నా, పట్టుకున్న తర్వాత నాకు న్యాయం జరగకపోతే నేను అప్పీల్కి వెళ్ళిన, అప్పీల్కి వెళ్తే అప్పీల్లో న్యాయం జరిగింది నాకు, కింది కోర్టులో జరగలేదు. జరగనప్పుడు కింది కింది కోర్టులో ఇచ్చిన జడ్జిమెంట్ ఇచ్చిన జడ్జి తప్పు చేసిండు అన్నట్టే కదా.
అదే జడ్జిలు తప్పు చేస్తే ఎటువంటి శిక్షలు లేవు, అడ్వకేట్లు కానీ జడ్జిలు కానీ.
మన దేశంలో మన మన దేశంలో ఒక్కసారి ఎంప్లాయ్మెంటు దొరికితే జీవితంలో ఎవ్వరూ వాళ్ళని తీసేయలేరు.
అందుకని గవర్నమెంట్ జాబ్లకు డిమాండ్ ఎక్కువనా?
అందుకే డిమాండ్ ఎక్కువ ఈ దేశంలో.
భయం లేదు, జాబ్ పోతుందనే భయమే లేదు, శిక్షలు పడితేనే అసలే భయం లేదు.
భయమే లేదు, భయం లేదు. అరే చాలాసార్లు నాతోటే కొన్ని సందర్భాలలో గవర్నమెంట్ ఆఫీసులలో పోతే నలభై తొమ్మిది కంటెంప్ట్లు ఉన్నాయి, ఇంకొక కంటెంప్ట్ అవుతుంది ఏమవుతుంది అంటుర్రు. మరి న్యాయ వ్యవస్థ మీరు ఏం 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 చక్కదిద్దుతున్నట్టు ఏమవుతుంది?
అబ్బా.
నాతోటి నాతో డైరెక్ట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో అన్నాడు, మన నలభై ఎనిమిది కేసులు ఉన్నాయి, ఇంకొక కేసు అవుతుంది ఏమవుతుంది?
ఓ గతంలో కేసీఆర్ కూడా అన్నాడు కదా, కోర్టు వచ్చినా ఏమైనా కొడుతుందా?
మరి ఎవడు కొడతాడు? ఎవరు ఒకరంటే ఇప్పుడు శాసన వ్యవస్థ అంటే కార్యనిర్వాహక వ్యవస్థకు భయం లేదు, కార్యనిర్వాహక వ్యవస్థ శాసన వ్యవస్థ అంటే న్యాయ వ్యవస్థ అంటే న్యాయ వ్యవస్థ అంటే ఈ రెండు వ్యవస్థలకు భయం లేదు.
రైట్.
మరి ఎవరిని ఎవరు రూలింగ్ చేస్తున్నారో అర్థం కావట్లేదు.
అయితే మీరు మెయిన్గా ఈ కాంట్రాక్ట్ క్రమబద్ధీకరణలో ఏమేమి జాబ్స్ ఉన్నాయని ఎక్కువ?
ఎక్కువ ఏదైతే ఈ దేశాన్ని ఈ దేశం మానవరను అనుకున్న ఎవరైతే యువతని విద్యార్థులని తీర్చిదిద్దాల్సిన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉంది,
ఏమేమి ఉన్నాయి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో?
పాలిటెక్నిక్ లెక్చరర్లు, జూనియర్ లెక్చరర్లు, డిగ్రీ లెక్చరర్లు ఉన్నాయి. ఆల్రెడీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అకాడమిక్ ఇయర్లో నలభై వేల మంది డ్రాప్అవుట్స్ అయినారు జూనియర్ లెక్చర్ జూనియర్ కాలేజీలలో. నలభై వేల మంది స్టూడెంట్ డ్రాప్అవుట్స్ అయినారు.
ఎందుకు రీజన్ ఏంది?
రీజన్ ఏంటంటే టీచర్లు సకా లేరు, ఉన్న టీచర్ల
అంటే ఇప్పుడు ఈ కాంట్రాక్ట్ ద్వారా సెలెక్ట్ అయిన వాళ్ళకు నాలెడ్జ్ లేదంటారా మీరు?
వంద సర్టిఫికెట్లు ఇవ్వబడతా నేను, వంద సర్టిఫికెట్లు ఇవ్వబడతా నేను.
ఏం సర్టిఫికెట్లు?
వీళ్ళు టెరిటోరియల్ జ్యూరిడిక్షన్ కానోళ్ళు, సర్టిఫికెట్లు దిద్దుకొని వచ్చిన వాళ్ళు, యూనివర్సిటీకి పర్మిషన్ లేనోళ్ళు.
అంటే దొంగ సర్టిఫికెట్లతో కాంట్రాక్టు లెక్చరర్లు అయ్యారంటారా?
మరి రాత్రికి రాత్రి రెగ్యులరైజ్ అయిందంటే దొంగ సర్టిఫికెట్లు కాకపోతే దొర సర్టిఫికెట్లతో అవుతారా? కోర్టు ఆర్డర్ ఇచ్చిన ఇవాళ ఆర్డర్ ఇస్తే మే మే నాలుగు తారీఖు నాడు ఇస్తే మే మూడు తారీఖు వేస్తే ఎవడన్నా వేస్తాడా ఈ దేశంలో?
ఒక అపాయింట్మెంట్ జరిగిందంటే అయితే పోస్టల్ ఆర్డర్ తోటి అపాయింట్మెంట్ అన్న పంపుతారు, లేదా ఆన్లైన్ అపాయింట్మెంట్ అన్న చేస్తారు, లేదా ఆర్డర్ కాపీ చేతికన్నా ఇస్తారు. ఒకటే రోజులో ఓవర్ నైట్లో ముప్పై ఒక్క జిల్లాలలో ముప్పై మూడు జిల్లాలలో ఎట్లా రెగ్యులరైజేషన్ అవుతుంది? ఒక రిక్రూట్మెంట్ ప్రొసీజర్ చేయాలంటే ఏళ్ళ తరబడి పడుతుంది. ఒక గ్రూప్ వన్ ఎగ్జామ్ నడవాలంటే ఎన్ని ఏళ్ళు పట్టింది ఇప్పటికీ? మరి ఇదే ఇదే గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగాలు, ఇవన్నీ గెస్టెడ్ ఉద్యోగాలు, ఒక దేశాన్ని ఒక రాష్ట్రాన్ని తీర్చిదిద్దాల్సిన ఏవైతే పోస్టులు ఉంటాయో వాయి అవి ఒక ఓవర్ నైట్లో ఎట్లా రెగ్యులరైజ్ అవుతాయి?
పదిహేనులు అయిపోతుంది.
ఆ కాంట్రాక్ట్
అంటే మీరు అప్పుడు మిమ్మల్ని ముందస్తు అరెస్ట్ చేసారు కదా, అప్పుడు ఏంది అది?
మేము అడ్డుకోనికి పోయినాం, ఈ ప్రొసీజర్ అంతా గందరగోళంగా ఉంది, జడ్జిమెంట్ కాపీ రావడం లేట్ అవుతుంది అనే ఉద్దేశం కొద్దీ కాలేజేట్ ఎడ్యుకేషన్కి, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్కి, కమిషనర్ కమిషనర్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్కి మేము పోతే పోలీసులు వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేసి లోపల పెట్టిండ్రు.
అడగొద్దా?
అడగద్దు. రాత్రిపూట ఏం చేస్తుంది ఆఫీస్ అని అడిగిన. ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో తొమ్మిది గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు డ్యూటీ,
తర్వాత ఏముండదు ఇక.
తర్వాత డ్యూటీ లేదు, తర్వాత డ్యూటీ లేదు. రాత్రిపూట ఏం చేస్తుండ్రు? మీ దగ్గర ఏమైనా సర్క్యులర్ ఉందా రాత్రిపూట ఎమర్జెన్సీ డ్యూటీ చేయడానికి? మీది ఎమర్జెన్సీ శాఖ శాఖ కాదు కదా అని పోయి అడ్డుకోనికి పోయినాం అడ్డుకోనికి పోయినాం. ఏది మీ ఆర్డర్ కాపీ అంటే నేను ఆర్టీఐల కింద అడిగితే మాకు రాత్రి పని ఏం లేదు, పనేం మాకు చెప్పలేదు అన్నారు. ఆ రోజు నాడు రాత్రి డ్యూటీ చేసిండ్రు. ఎట్లా చేసిండ్రు చెప్పు? గత గతంలో ఉన్న విద్యాశాఖ మంత్రి ఎట్లా చేసినావు చెప్పు?
సబితా ఇంద్రారెడ్డినా?
ఎట్లా చేసినావు చెప్పు?
ఓ ఇప్పుడు వెళ్ళి ధర్నాలు మొదలు ఆమె యాక్టింగ్ మహానటి సావిత్రి కంటే ఎక్కువ ఉంది కదా ఇప్పుడు బయటకు వచ్చి.
చదువుకున్నది ఏంది? ఇంటర్మీడియటే కదా తల్లి, మహాతల్లి చదువుకున్నది ఇంటర్ ఇంటర్ ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ చదివిన తల్లికి ఏం తెలుస్తుంది?
ఏం యాక్టింగ్ చేస్తుంది ఆమె బయట ఇప్పుడు? అంటే తెలియక చేసిర్రా అన్న, తెలియక చేసిర్రా, వాంటెడ్గా చేసిర్రా?
రెగ్యులరైజేషన్కి రెగ్యులరైజేషన్
మరి అంత అర్ధరాత్రి చేసిర్రంటే ఏమన్నా డబ్బులు మూటలు ఏమన్నా కాంట్రాక్ట్ లెక్చరర్ల నుంచి
అన్నీ ముట్టుంటాయి, అన్నీ ముట్టుంటాయి, అన్నీ.
పెద్ద అలిగేషన్.
నిన్నగాక నిన్నగాక మొన్న పదివేల
అంత రాత్రికి రాత్రి చేస్తారంటే అంత ప్రేమ ఏంది వాళ్ళ మీద
ఇక ధన బలం కావచ్చు, రాజకీయ బలం కావచ్చు, వాళ్ళున్న కలెక్టివ్నెస్ కావచ్చు.
పడ్డా అంటే మంచికి ఎంత మీ అంద రూమర్సా పుకారా నిజమా అబద్ధం కానీ ఒక్కొక్క లెక్చరర్ దగ్గర ఎంత కలెక్ట్ చేసి ఉంటారని అందాదా? అంటే అంటే రాత్రికి రాత్రి పన్నెండు గంటలకు
మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా నేను. ఈ జీవో నెంబర్ ఇరవై మూడు, జీవో నెంబర్ ముప్పై ఐదు ద్వారా ఇరవై మూడు మంది రెగ్యులరైజ్ అయినరు రీసెంట్గా అయినరు.
రీసెంట్ గవర్నమెంట్లో, నేను అనేది గత ప్రభుత్వం ఉంది.
మొన్న మొన్న ఇరవై నాలుగు పదో నెలల రెగ్యులరైజ్ అయినరు. దానికి ముందు ఒక సంఘటన జరిగింది. కొంతమంది కాంట్రాక్ట్ వాళ్ళు కలిసి ఒక వ్యక్తికి ఒక ఇద్దరు వ్యక్తులకు డబ్బులు ఇచ్చిండ్రు.
డబ్బులు ఇస్తే ఈ ఇరవై మూడు మంది రెగ్యులరైజ్ అయినరు, మేము రెగ్యులరైజ్ కాలే, మేము రెగ్యులరైజ్ కాలే, మా పైసలు మాకు వాపస్ అన్ని ఇస్తారా, మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తారా అని అడిగితే సమాధానం ఇయ్యలే మధ్యవర్తులు. సమాధానం ఇవ్వకపోతే వారు పోయి వనస్థలిపురం పిఎస్లో కేసు పెట్టిండ్రు. నేను అది కూడా కోర్టుకు సబ్మిషన్ చేసిన.
మరి డబ్బులు ఇచ్చినోడిది తప్పే,
వ వనస్థలిపురం పోయి పిఎస్లో కంప్లైంట్ పెడితే అరవై లక్షలు రికవరీ చేసిండ్రు. అందులో అరవై ఐదు లక్షలని ఆరోపణ చేస్తే అరవై లక్షలు రికవరీ చేసింది పోలీస్.
ఇద్దరు కలిసి అరవై లక్షలు ఇచ్చిర్రా అంటే చెరు ముప్పయా?
ఇద్దరు కలిసి సరి ముప్పై ఇచ్చిండ్రు.
పర్మనెంట్ జాబ్ కావాలని
ఎఫ్ఐఆర్ కాపీలో ఉంది, కావాలంటే మీకు ఎఫ్ఐఆర్ కాపీ పంపిస్తా.
అంటే పర్మనెంట్గా మమ్మల్ని జాబ్లోకి తీసుకోండి అని చెప్పేసి దాదాపు ఒక్కొక్కరి దగ్గర ముప్పై లక్షలు.
అరవై అరవై లక్షల రూపాయలు ఇచ్చిండ్రు, ఎఫ్ఐఆర్ కాపీ ఉంది, ఇది నిండు సత్యం. ఒకరిని వేసి ఒకరిని వేయలేదు అంటే వీళ్ళు ఎన్ని కోట్ల రూపాయలు మధ్యవర్తులకు ఇచ్చుంటారు, ఎవరెవరికి ఇచ్చుంటారు మీరు అర్థం చేసుకోవాలి కదా.
ఇప్పుడు వీళ్ళు మొత్తం గతంలో ఎంతమంది కాంట్రాక్ట్ లెక్చరర్లు ఉన్నారు అందాదా? ఇప్పుడు పర్మనెంట్ అయింది మూడు వేల పైన.
మూడు మూడు వేల పైచీలుకున్నారు. ఆ మూడు వేల పైచీలు
టోటల్ జాబ్స్ ఏమో ఐదు వేల ఐదు వందల నలభై నాలుగు.
అందులో ఎక్కువ నేను విద్యా వ్యవస్థ నేను చెప్తున్నా కదా, ఎన్ని శాంక్షన్ పోస్టులు ఉన్నాయో ఎన్ని వేకెంట్ పోస్టులు ఉన్నాయో అవన్నీ రెగ్యులరైజ్ అయినాయి ఇప్పుడు.
అదే అదే ఐదు వేల ఐదు వందల నలభై నాలుగు అని ఇలా ఆంధ్రజ్యోతిలో వన్ టెన్ కింద వచ్చింది. అంటే మీరు చెప్తున్న లెక్చరర్లు ఏమో మూడు వేల పైన
ఐదు వే మా మూడు వేల ఐదు వందల నాలుగు వేల వరకు ఇవే పోస్టులు ఉన్నాయి.
ఇవి ఉన్నాయి, ఒక రెండు వేల వరకు హెల్త్ డిపార్ట్మెంట్ కానీ మీ వగేరా వగేరా ఉంది.
అవును
అంటే ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారం ఇద్దరికి అరవై లక్షలు అంటే ఇక్కడ వాళ్ళకి ఒక్కరికి ఒక ముప్పై లక్షల చొప్పున వేసుకున్నా కోట్లాని కోట్లు చేతులు మారినట్టున్నాయి కదా.
మైపాల్, నేను ఒక మాట చెప్పనా, గత ప్రభుత్వంలో ఎన్నో రిప్రజెంటేషన్లు ఇచ్చిన, ఇది అన్కాన్స్టిట్యూషనల్, తర్వాత దీనిలో బ్యాక్డోర్ ఎంప్లాయ్మెంట్ జరిగింది, వీళ్ళ సర్టిఫికెట్లు చక్కగా లేవు, వీళ్ళ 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 రూల్ ఆఫ్ రిజర్వేషన్ లేదు, రోస్టర్ లేదు, ఉమాదేవి జడ్జిమెంట్ ఏదైతే చెప్పిందో అవన్నీ వయలేషన్ చేసిండ్రని చెప్పిన.
రూల్ ఆఫ్ రిజర్వేషన్ కూడా ఉండి ఉండదు, మెరిట్ మెరిట్ కూడా ఉండదు.